అమలు, నేను స్నానం చేసి వస్తానే, ఆడుకో ఇక్కడే. నా బంగారు తల్లి, ఆడుకో. డాలర్ డాలర్, ఏం చేసావే? ఐదు నిమిషాలు స్నానానికి వెళ్ళి వచ్చేవరకు మొత్తం మొక్క నిండా కాటుక చేసుకున్నావు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
చీ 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 చీ, నాది బుద్ధి తక్కువ పని. ఆ కాటుక తీయకుండా వెళ్ళాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. మనిషివైనా నువ్వు అసలుకి? నాకేం అక్కర్లే, ఇంకెందుకు ఇస్తున్నా? నాకేమొద్దా? అయిపోయింది ఇంకా నాకు గోల్డెన్ డేస్ అయిపోయినాయి ఆరాధ్యనితోని అయిపోయినాయి. నాకు వద్దు వద్దు, నాకు పెట్టకు. బూచోడే పిలిచుడు కాదు, నువ్వే బూచోడులాగున్నావు. బూచోడే నిన్ను చూసి భయపడేలాగున్నాడు ఇప్పుడు. అక్కర్లేదు, నువ్వు రావక్కర్లేదు నా దగ్గరికి, వద్దు. నీట్గా తయారు చేసిపోయిన ఆరాధ్య నేను నిన్ను. అమ్మ మనిషిదానా, చీ చీ చీ. చూడు మైదాకు పెట్టుకున్నట్టు ఇట్లా పెట్టుకుంది. గోరింటాకు అనుకున్నావమ్మా, గోరింటాకు అనుకున్నావా? గోడలకు మాత్రం రుద్దకు, నో. దా దా, క్లీన్ చేస్తున్నాడు, నడు, క్లీన్ చేస్తున్నాడు, నడు. పిల్లెక్కడి నుంచో.